భర్త ప్రాణాలను కాపాడుకున్న ముగ్గురు స్త్రీలను గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి తెలుసుకుందాం. వారెవరనగా, 1. మోషే భార్య అయిన సిప్పోరా. దేవుని ఆజ్ఞ మేరకు మోషే ఐగుప్తుకి వెళ్ళుచుండగా మార్గం మధ్యలో యెహోవా అతడిని చంపచూచెను. సిప్పోరా వాడిగల రాయిని తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి దేవుని చేతిలో నుండి తన భర్త ప్రాణాన్ని కాపాడుకుంది. నిర్గమకాండము 4వ అధ్యాయము 24 నుంచి 26 వచనాలలో ఈ విషయాన్ని మనం చూడవచ్చు. 2. దావీదు భార్య అయిన మీకాలు. తన తండ్రి అయిన సౌలు దావీదును చంపుటకు దూతలను పంపెను అని తెలుసుకుని మీకాలు వారికి దొరకకుండా తన భర్త అయిన దావీదు ప్రాణాలను కాపాడుకుంది. సమూయేలు మొదటి గ్రంథము 19వ అధ్యాయము 11 నుండి 17 వచనాలలో ఈ విషయాన్ని మనం చూడవచ్చు. 3. నాబాలు భార్య అయిన అబీగయీలు. సహాయం కొరకు దావీదు తన పనివారిని నాబాలు వద్దకు పంపించాడు. మొరటువాడైన నాబాలు అవివేకంతో మాట్లాడి దావీదుకు కోపం కలుగుజేశాడు. అప్పుడు అబీగయీలు సమయస్ఫూర్తితో దావీదుతో మాట్లాడి తన భర్త ప్రాణాన్ని కాపాడుకుంది. సమూయేలు మొదటి గ్రంథము 25వ వచనంలో మనం ఈ విషయాన్ని చూడవచ్చు.